అందరికీ నమస్కారం. ఈసారి వీడియోలో మనం అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు కలిసి చక్రవర్తి చిత్ర బ్యానర్పై నిర్మించిన మరో ప్రపంచం చిత్రం 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ చిత్రం గురించిన విశేషాలు మాట్లాడుకుందాం. ఏప్రిల్ 10, 1970లో విడుదలైన ఈ చిత్రం ఈ ఏడాదితో 55 సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నమాట. ఈ చిత్రంలో నిర్మాతలు అక్కినేని ఆదుర్తి, banner చక్రవర్తి చిత్ర, దర్శకత్వం ఆదుర్తి సుబ్బారావు గారు, తర్వాత కథ బిఎస్ థాపా, ఆ తర్వాత ఏమో కె విశ్వనాథ్ గారు ఈ చిత్రానికి స్క్రీన్ ప్లే రాశారు. మాటలు మోదుకూరు జాన్సన్ అనే కొత్త రచయితని ఈ చిత్రంతో పరిచయం చేశారు చిత్ర పరిశ్రమకి. సంగీతం కెవి మహదేవన్, ఆ తర్వాత ఛాయాగ్రహణం కెఎస్ రామకృష్ణారావు గారు. ఈ చిత్రంలో ముఖ్య నటులు అక్కినేని నాగేశ్వరరావు గారు సిబిఐ ఆఫీసర్ రవీంద్రనాథ్గా వేశారు. సావిత్రి గారు అక్కినేని గారి భార్య శారద పాత్ర పోషించారు. గుమ్మడి గారు ఐజీ జగన్నాథరావుగా వేశారు. తర్వాత 9 మంది యువకులు ఉంటారు ఈ చిత్రంలో. వారిలో విజయ్ చందరు, మాడ ముఖ్యులుగా అందులో నటించారు. తర్వాత జమున గారు భరతమాత పాత్ర పోషించారు ఈ చిత్రంలో. కథ గురించి చూసుకుంటే ఈ చిత్రంలో గాంధీజీ శత జయంతికి నాయకులు, సామాజిక కార్యకర్తలు గాంధీజీ గారి ఆశయాల గురించి, సిద్ధాంతాల గురించి సందేశాలు ఇస్తూ ఉంటారు. కానీ వారెవరూ ఆ సిద్ధాంతాల్ని పాటించరు, వాటి గురించి పట్టించుకోరు. ఇది చూసిన ఏడుగురు యువకులు, 9 మంది యువకులు విసిగిపోయి వారు ఒక సంస్థగా ఫార్మ్ అవుతారనమాట. ఒక సంస్థను మొదలెట్టి దేశవ్యాప్తంగా పిల్లల్ని అపహరిస్తూ ఉంటారు. కులం, అసూయ, శత్రుత్వం, కల్మషం లేని ఒక ప్రత్యేక ప్రపంచాన్ని తయారు చేస్తారు ఈ 9 మంది యువకులు. భరతమాత ఈ పాత్ర వేసిన జమున గారు కూడా ఈ ప్రపంచంలోకి అడుగు పెడతారు. తర్వాత ఈ సంస్థ దొరకడం దేశంలో కొంచెం కలకలం రేపుతుంది. కేంద్ర ప్రభుత్వం సిబిఐ అధికారి రవీంద్రనాథ్ని ఈ కేసు పరిష్కరించడానికి నియమిస్తారు. ఆయన కొన్ని దెబ్బలు, ఎదురు దెబ్బలు తిన్న తర్వాత మరో ప్రపంచం అనేదాన్ని ఎక్కడుందో కనుగొంటాడు. భక్తి, సత్యం, శాంతి, కరుణ, దయతో కూడిన మరో ప్రపంచం నిర్మించిన సంస్థతో తను కూడా కలవాలని నిర్ణయించుకుంటాడు సిబిఐ ఆఫీసర్ రవీంద్ర. ఇది కొంతమందికి, ఇది ఐజీ జగన్నాథరావుకి నచ్చదు. ఈలోగా ఏమవుతుందంటే కొంతమంది సభ్యులు దొరికిపోతారు పోలీసులకి. అప్పుడు వారు చట్టానికి దొరికినప్పుడు రవీంద్ర ఆ న్యాయ వ్యవస్థకి చెప్తాడు, ఒకసారి మరో ప్రపంచంకి వచ్చి చూడమని. అక్కడికి వచ్చి చూసిన వారికి మరో ప్రపంచం ఆశయాలు, వారి ప్రత్యేకతలు ఇవన్నీ కూడా రవీంద్ర వివరిస్తాడు. వారి ఆశయాలను కూడా చాలా బాగా వివరిస్తాడు. కానీ న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థే కదా. న్యాయ వ్యవస్థ వారిని, వారితో పాటు రవీంద్రని కూడా దోషులుగా పరిగణించి శిక్ష విధిస్తారు. మరో ప్రపంచంలోని పిల్లలు వీరందరినీ తీసుకెళ్తూ ఉంటే పోలీసులను అడ్డుకుంటారు. అప్పుడు రవీంద్ర పిల్లలందరికీ మీరందరూ స్వతంత్రులు, మీరు మరో ప్రపంచాన్ని నిర్వహించండి, దాన్ని పెద్దది చేయండి అని బోధిస్తాడు. అప్పుడు పిల్లలందరూ మరో ప్రపంచం వైపు వెళ్ళడంతో చిత్రం ముగుస్తుందండి. అది మరో ప్రపంచం కథ. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే ఆ 9 మంది యువతి యువకులలో ఐజీ జగన్నాథరావు కూతురు కూడా ఒకరుగా ఉండడం మరో విశేషం. చిత్రంలో రెండే రెండు పాటలు ఉన్నాయి. రెండు పాటలు కూడా శ్రీశ్రీ గారు రాశారు. ఒకటేమో ఇదిగో ఇదిగో మరో ప్రపంచం ఒకటి, ఇంకోటేమో అణగారిన బ్రతుకులలో. ఈ రెండే పాటలు సినిమా మొత్తం ఉన్నాయి. మామ కేవి మహాదేవన్ గారు సంగీతం సమకూర్చారు ఈ రెండు పాటలకి. తర్వాత ఈ చిత్రానికి, మరో ప్రపంచం చిత్రానికి, చక్రవర్తి చిత్ర బ్యానర్ మీద తీసిన చిత్రానికి అక్కినేని వారికి, ఆదుర్తి వారికి కాసులు కూడా రాలేదు. అలాగే ఈ చిత్రానికి అవార్డులు కూడా ఏమీ రాలేదు. ఈ చిత్రం తర్వాత అక్కినేని, ఆదుర్తి సందేశాత్మక చిత్రాలు నిర్మించడం మానేశారు. ఈ చక్రవర్తి చిత్ర తరపున మళ్ళీ మరో చిత్రం ఏది రాలేదు మరో ప్రపంచం తర్వాత. అక్కినేని పక్కన సావిత్రి జంటగా నటించిన ఆఖరి చిత్రంగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. తర్వాత చక్రవర్తి సంస్థ నిర్మించిన ఈ రెండే చిత్రాలు సుడిగుండాలు, మరో ప్రపంచము. ఇందులో రెండిటికి కాసులు రాలేదు, కానీ సుడిగుండాలకి అవార్డులు పట్ట మట్టుకు బాగా వచ్చిందన్నమాట. అదండి సుడిగుండాలు, మరో ప్రపంచం గురించిన విశేషాలు. ఇంకోటి ఏం చెప్పుకోవాలంటే ఈ చిత్రాలు తీసిన రోజుల్లో, ఆ రోజుల్లో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా బాగా కంట్రోల్ చేసేవారు. కానీ అందువల్ల వాళ్ళ నష్టాలు కూడా చాలా పరిమితంగా ఉన్నాయని అనుకుంటాను ఈ చిత్రాలు. కానీ మళ్ళీ ఆ సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే పూర్తిగా పెట్టిన పెట్టుబడి కూడా రావాలి కదా వీరికి, అది కూడా రాలేదు. అందుచేత అక్కినేని, ఆదుర్తి, చక్రవర్తి చిత్ర బ్యానర్ మీద సినిమాలు తీయడం మరో ప్రపంచం తర్వాత ఆపేశారనమాట. అదండి చక్రవర్తి చిత్ర బ్యానర్ మీద వచ్చిన 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మరో ప్రపంచం విశేషాలు. మళ్ళీ మరో వీడియోలో మరో చిత్ర విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.